నయీంనగర్ బ్రిడ్జిపై అధికార విపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షానికి సవాల్ విసరడం ఇది మొదటిసారిగా చూస్తున్నాం. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికారం ఉన్న పార్టీకి సవాల్ విసిరే సందర్భం చూసాం. కానీ ఇక్కడ ఆపోజిట్గా జరుగుతుంది. అధికారంలో ఉండి ప్రతిపక్ష పార్టీకి సవాల్ విసిరారు.
ఇక్కడ అడుగుదాం, ఇక్కడ పబ్లిక్ను అడుగుదాం, చెప్తారు కదా.
ఎందుకు సవాల్ విసిరారు? ఆ యొక్క నయీంనగర్ బ్రిడ్జి మీద naini rajender reddy ఉన్నారు. తనతో మరిన్ని విషయాలు మాట్లాడడానికి తెలుసుకుందాం. సార్, అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షాలకు సవాల్ విసరడం ఇది మొదటిసారి. ఈ యొక్క ప్రతిపక్ష పార్టీకి సవాల్ విసరడం, అధికారంలో ఉన్న మీరు ఒక సవాల్ ఎందుకు విసిరారు సార్?
వాడు వీడు అని సంస్కారం లేకుండా మాట్లాడితే ఏం చేయాలి? వాడు కట్టిండు, మేము కట్టినామట, వాడు ఎంజాయ్ చేస్తాడు, పూలాభిషేకం చేసుకున్నాడు కేటీఆర్ మాట్లాడటం, దాని మీద ఎంత బాధ ఉంటుంది? దాని మీద బాధ ఉంటుందా ఉండదా? మేము కట్టిన దాన్ని పట్టుకొని ఆయన చెప్పుకోవటం, ఇంకా పనులను ఎన్నిసార్లు మోసం చేస్తారు? దీని మీద మీకు సాక్ష్యాలు కావాలి.
సార్ అంటే ఈ యొక్క బ్రిడ్జి
మీకు ఇప్పుడు ఇప్పుడే అడిగిపిస్తా గొప్ప. మీరు అందరూ మీరు ఏ నేను మళ్ళీ చెప్తాను బాబు, ఆగపా కొద్దిగా ఆగు, చెప్తాను ఒక్క నిమిషం
ఈ యొక్క ఆ యొక్క బ్రిడ్జి మీద ఈ యొక్క అది ఆ గతంలో చూసినట్లయితే చాలా ఇబ్బందిగా ఉన్నది.
బాబు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మనం మీరు మీరు
ఈ నయీంనగర్ బ్రిడ్జ్ ఎవరు కట్టించారు?
కాంగ్రెస్ ప్రభుత్వం
అంతేనా? నీళ్లు రాకుండా చేస్తామా లేదా? Thank you brother.
ఈ యొక్క ఈ యొక్క ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రజలను కూడా, వాహనదారులను కూడా ఆ ఎమ్మెల్యే గారు అడిగి తెలుసుకుంటున్నారు. తనతో ఆ మరిన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం.
ఒక్క నిమిషం.
సార్ చెప్పండి, ఈ యొక్క
నయీంనగర్ బ్రిడ్జ్ ఎవరు కట్టినరే? ఈ బ్రిడ్జ్ ఎవరు కట్టించారు?
మీ పీరియడ్నే అయింది, మీ పీరియడ్నే అయింది.
ఇక్కడ కూర్చొని
మీరే నాయన గారి పీరియడ్నే అయింది. అంతకుముందు ఎవరు పట్టించుకున్నారని?
మీరు అమ్మా కొంచెం వెనుకకుంటే చెప్పిన ఒకసారి. అరే పండి అటు పోనీ అండి. ఏ నయీంనగర్ బ్రిడ్జ్ కోన్ బనాయా?
కాంగ్రెస్ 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 ప్రభుత్వం మన సార్.
మీరు వెనక మీరు చెప్తే మీరు వెనక
ఈ యొక్క నయీంనగర్ బ్రిడ్జి మీద మీరు సవాల్ విసిరారు. ఇక్కడ చాలా మందిని అడిగితే కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆ నిర్మాణం జరిగిందని చెప్తున్నారు. సార్ చెప్పండి,
ఇది ఇవి ఆధారాలు ఉండటానికి రమ్మని చెప్పింది. ఎందుకంటే వాడు వీడని మాట్లాడుతున్నాడు కదా, ఆ మాట్లాడటం వల్ల సంస్కృతి సాంప్రదాయాన్ని మార్చుకోండి. ఇక్కడికి వస్తే మీకు ప్రజలు బుద్ధి చెప్తారు కదా, తెలుస్తుంది ఎవరు కట్టిర్రు ఎవరు కట్టలేదు అనేది. ఎందుకు అబద్ధాల బతుకు ఎందుకు బతాను రవి? పొద్దుగా లేస్తే అబద్ధాలు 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 ట్రోల్ చేసుకుంటూ ఓ నలభై యాభై వాటి ఏమంటారు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నాడు. వాటి ద్వారా నిజాన్ని అబద్ధం, అబద్ధాన్ని నిజంగా ప్రచారించడానికి ఒక కంకణం కట్టుకొని కూర్చున్నారు. పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి మీద కూడా పొద్దుగా లేస్తే ట్రోల్ చేయటం ఇదే పని.
ఈ యొక్క బ్రిడ్జి మీద ఆ సవాలు ప్రతి సవాలు విసిరారు. ఇక్కడ ఆ వాహనదారులను కూడా ఆ స్థానిక ఎమ్మెల్యే ఈ యొక్క ఆ బ్రిడ్జి ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిందని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. ఈ యొక్క మాటలు మాత్రం ఆ జాగ్రత్తగా మాట్లాడాలి. మాటలతోటి ఆ ఏది అధికారంలో గతంలో ఉన్నవారు కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం అది ప్రజలకు మంచిది కాదు, మీకు కూడా మంచిది కాదని ఆ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మన్, Aadhan న్యూస్, వరంగల్.